ఒకరోజు ఒక పిల్లాడు తన నాన్నతో కలిసి జాతరకు వెళ్ళాడు. కొడుకును జాతరంతా తిప్పి చూపించి సంతోషపరచాలని నాన్న ఆలోచన. జాతరలో మంచి మంచి బొమ్మలు, వస్తువులు కొనుక్కుని తన స్నేహితులకు చూపించి నాన్న కొనిచ్చడాని చెప్పుకుని ఆనందం పొందాలని కొడుకు ఆలోచన. పుత్రునికి జాతర విశేషాలు వివరిస్తూ మెల్లగా నడుస్తున్నాడు నాన్న. ఇంకా తనకి బొమ్మలు ఏవి కొనిపెట్టలేదని మనసులో ఆందోళన పడుతున్నాడు పిల్లాడు. తన దగ్గర ఉన్న డబ్బుతో ఏమి కొనివ్వగలనా అని ఆలోచిస్తున్నాడు నాన్న. పిల్లాడికి ఒక బొమ్మ నచ్చి కొనిమ్మన్నాడు. జేబులో ఉన్న డబ్బు చూసి ఇంకొకటి కొందాం పద ముందుకు అన్నాడు నాన్న. అలా పిల్లాడికి నచ్చిన బొమ్మలు కొనలేని తన స్థితిని మనసులోనే తిట్టుకుంటూ తన దగ్గర ఉన్న డబ్బుతో కొనగల బొమ్మల కోసం నాన్న చూస్తున్నాడు. పిల్లాడు జాతరలో కనిపించిన బొమ్మలన్నీ కొనేస్తే బాగుంటుంది కదా అని ఆలోచిస్తున్నాడు. నాన్న మీద మెల్లగా కోపం ప్రారంభమైంది. నాన్న తనకు అడిగిన వస్తువులు కొనివ్వడం లేదు, ఎందుకు తీసుకొచ్చినట్లు? ఉన్న డబ్బు అంతా పిల్లాడి బొమ్మలకు ఖర్చు పెడితే ఇంట్లో వస్తువుల మాటేమిటి అని నాన్న ఆందోళన. ఏదైనా బొమ్మ కొని కొడుకును సంతోషపెట్టాలని నాన్న మనసులో ఆరాటం. ఇంతలో ఎవరో నాన్నను పలకరించారు. పిల్లాడి చేయి వదిలి నాన్న మాట్లాడుతున్నాడు. జాతరలో జనం పెరిగారు. పిల్లాడు నాన్నను గమనించకుండా ముందుకెళ్ళిపోయాడు. వెనక్కి తిరిగి చూస్తే నాన్న కనిపించలేదు. భయం కలిగింది. కన్నీళ్లు వచ్చాయి. ఏడుపు మొదలైంది. అందరూ పోగయ్యారు. బొమ్మలిస్తాం ఏడవద్దు అన్నారు. బొమ్మలొద్దు, నాన్న కావాలి అన్నాడు. కొడుకును వెదుక్కుంటూ చేరిన నాన్నను చూసి ఆనందంగా అక్కున చేరిపోయాడు ఆ పిల్లాడు. బొమ్మలు కొందాం పద అన్నాడు నాన్న. వద్దు నాన్న, నువ్వెప్పుడూ నా చేయి విడవొద్దు, ఇంటికెళదాం పద అన్నాడు కొడుకు. నాన్న ఉంటే భరోసా, నాన్న ఉంటే ధైర్యం, క్రొవ్వొత్తిలా కరుగుతూ వెలుగునిచ్చేవాడు నాన్న. రాళ్ల దెబ్బలు తిని పళ్ళు ఇచ్చే చెట్టులాంటివాడు నాన్న. వేలుపట్టి నడిపించేవాడు, వేలు ఖర్చుపెట్టి చదివించేవాడు, మన విజయం కొరకు తపించేవాడు.